సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన, హీరో అల్లు అర్జున్ కేసుపై బీఆర్ఎస్ నేత కొడంగల్ మాజీ ఎమ్మెల్యే patnam narender reddy కీలక వ్యాఖ్యలు చేశారు. 2024 డిసెంబర్ 25న ఆయన మీడియాతో మాట్లాడుతూ అల్లు అర్జున్పై అక్రమంగా కేసు పెట్టి CM Revanth Reddy diversion politics చేస్తున్నాడని ఆరోపించారు. సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన దురదృష్టకరమని, తొక్కిసలాటలో మృతి చెందిన రేవతి కుటుంబాన్ని అల్లు అర్జున్ ఆదుకోవాల్సిందేనని డిమాండ్ చేశారు. ఇక తొక్కిసలాటలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ కోలుకునే వరకు పూర్తి బాధ్యత అల్లు అర్జున్ తీసుకోవాలని అన్నారు. అసెంబ్లీలో సీఎం revanth reddy తీరు ఆశ్చర్యంగా ఉందని, అల్లు అర్జున్ అంశంపై గంటసేపు అసెంబ్లీలో మాట్లాడటం అవసరమని ప్రశ్నించారు. అసెంబ్లీలో ప్రజలు, రైతు సమస్యలపై మాట్లాడాలని, అది పక్కన పెట్టి జనాలను పక్కదో పట్టించే ప్రయత్నం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎక్కడైనా CM Revanth Reddy diversion politics చేయకుండా ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుపై దృష్టి పెట్టాలని సూచించారు. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో ఓ మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన చిక్కడపల్లి పోలీసులు హీరో అల్లు అర్జున్ ను A11 గా నిందితుడిగా చేర్చారు. తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ ను పోలీసులు అరెస్ట్ చేయగా హైకోర్టు 4 వారాల మధ్యంతర బెయిల్ ఇచ్చింది.